హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజైతే మన వీడియోలో వచ్చేసి అయితే బ్లౌజ్కి అయితే డోరీస్ ఎలా ప్రిపేర్ చేయాలని చెప్పేసి అయితే వీడియో తీశాను తీశాను చూడండి, చాలా బాగా అర్థమవుతుంది, మీకు చాలా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను.
ఎలా స్టిచ్ చేయాలని చెప్పేసి అయితే ఈ వీడియో.
అలాగే ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఇక వీడియోలోకి అయితే వెళ్తే చూసానంటే ఇక్కడ చూడండి, చాలా సన్నగా థ్రెడ్ అనేది అయితే వచ్చేసింది కదా. మనకైతే చాలా ఈజీగా ఇంట్లో మిషన్ ఉన్న వాళ్ళైతే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ నేను క్లాత్ తీసుకున్నా చూడండి, ఇలా స్ట్రైట్గా కాకుండా క్రాస్గా కట్ చేసుకోవాలి మనం పీస్లు అనేవి. మనకి థ్రెడ్స్ అనేవి దాదాపు ఒక వన్ మీటర్ ఉంటేనే కరెక్ట్గా సెట్ అయిపోతాయండి. రెండు అంటే ఒకటి హాఫ్ మీటరు, ఇంకొకటి హాఫ్ మీటర్, అలా వన్ మీటర్ అని చెప్పేశాను నేను. ఇక్కడ చూడండి, కరెక్ట్గా నేను క్రాస్ పీస్లు మాత్రమే కట్ చేస్తున్నాను, స్ట్రైట్గా కాదు. క్రాస్ పీస్ కట్ చేయడం వల్ల మనకు డోరీస్ అనేవి చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా క్రాస్ పీస్లు అనేవి అయితే ఇప్పుడు నేను ఎలా జాయింట్ చేస్తున్నాను చూడండి. క్రాస్గా అంటే ఇలా చూడండి, మనం స్ట్రైట్గా పెట్టయితే నిలువుగా అయితే కుట్టు వేయట్లేము. ఇలా క్రాస్గా పెట్టి వేసామంటే కుట్టు అనేది మనకు చాలా బాగా కలిసిపోతుంది అందులో. చూడండి, ఇలా అయితే ఒక కుట్టేసి పెట్టేసుకోవాలి. చూడండి అది ఎంత స్ట్రైట్గా వస్తుందో క్లాత్ అనేది. చూసారు కదా, ఇలా క్రాస్ వేయడం వల్ల స్ట్రైట్గా వచ్చేసింది పీస్ అనేది. మనకు డోరీ దారం కూడా తీయడం వల్ల కూడా అది చాలా సన్నగా వస్తుంది, ఈజీగా వస్తుంది. ఇలాంటి చిట్కాలను పాటిస్తే మీకు కనుక ఈజీగా డోరీస్ అనేవి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలానే రెండింటిని అయితే చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను నేను. ఆ ఎక్స్ట్రాస్ అనేవి కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని అయితే మనము చూసారంటే ఇక్కడ లెంత్ ఏంటంటే నేను ఒక వన్ ఇంచు వన్ ఇంచుకు కొంచెం ఎక్కువ ఉంటుంది అంతేనండి. ఇప్పుడు దీన్ని అయితే ఫోల్డ్ చేసి అయితే కుట్టు వేస్తున్నాను. చూసారు కదా, ఇలా ఫోల్డ్ చేసి అయితే మనం కుట్టు వేసుకోవాలి. ఇక్కడ నేను మన పాదం ఉంది కదా, పాదంకి రెండు పళ్ళలా ఉన్నాయి కదా, అది ఒక్కటే పన్ను అంటే అంత వెడల్పుతో కుట్టు వేసుకుంటే సరిపోతుందండి. జస్ట్ స్మాల్గానే వదిలేసి కుట్టు వేసుకోవాలి. అలా అయితేనే డోరీస్ అనేవి చాలా సన్నగా వస్తాయి. వెడల్పుగా మనం కుట్టు వేసామంటే లావుగా వస్తాయి. ఇక్కడ కొంచెం కుట్టు అనేది చిన్నగా వేసుకోవాలి. వేసుకుంటేనే అప్పుడు డోరీస్ అనేవి ఊడిపోకుండా థ్రెడ్డింగ్ అనేది చాలా బాగా వస్తుంది. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను క్లారిటీగా కుట్టు చూడండి, ఇంత సన్నగా వేసుకుంటూనే బాగా వస్తుంది మనకు డోరీస్ అనేవి. చాలామంది ఏంటంటే ఇంట్లో మిషన్ ఉంది మాకు ఏమి చేసుకోరాట్లేవు ఎలా అని చెప్పేసి చాలా బాధపడుతూ ఉంటుంటారు కదా. ఇలా చాలా సింపుల్గా ఎవరైనా బ్లౌజ్ ఖరాబ్ చేసి మాకు బ్లౌజ్ అనేవి భుజాలు జారిపోతున్నాయి అన్నప్పుడు ఏం చేయాలంటే ఇలా డోరీస్ అనేది పెట్టుకుంటే చాలా బాగా హెల్ప్ అవుతుంది మనకు. బ్లౌజ్ అనేవి ప్రతి బ్లౌజ్కి పెట్టాలన్నా కూడా అందరూ శ్రద్ధగా పెట్టరు కాబట్టి మనకు మనమే ప్రిపేర్ చేసుకునేటట్టు నేనైతే ఈ వీడియో తీసానండి. మీకు చాలా యూజ్ఫుల్ అవుతుందని చెప్పి అయితే నేను అనుకుంటున్నాను. ఇక్కడ నేను రెండింటికి సేమ్ అలాగే కుట్టు వేశాను కదా. ఇప్పుడు దీని ప్రాసెస్ ఏంటంటే ఇక్కడ నేను ఒక సూది తీసుకుంటున్నానండి. మీ దగ్గర ఇంకా కొంచెం పెద్ద సూది అంటే పొడవైన సూది ఉన్నా పర్లేదు, నా దగ్గర ఉన్న చిన్న సూది అయితే తీసుకొని మీకైతే చూపిస్తున్నాను. నేను దీంట్లో అయితే రెండు వరుసల దారం అనేది పెట్టేసి ఆ లాస్ట్కి వచ్చేసి అయితే ముడేసుకున్నాను. అలాగే ఇక్కడ మనము ఈ ఓపెన్ చేసిన వాటిని కాకుండా ఇలా స్ట్రైట్గా ఫోల్డ్ చేసాం కదా, దాంట్లోకి అయితే ఇలా సూది దారం అనేది తీసాను.
తీసైతే దాన్ని అయితే ఒక కుట్టు మలక కుట్టులా వేసేసి ఇప్పుడు ఆ సూది అనేది లోపలికి పెడుతూ మనము పాయింట్కి కనుక నాడ పెడితే ఎక్కిస్తాం చూసారా పిన్నిస్తో, సేమ్ అలాగే రివర్స్గా సూది అనేది పెట్టేసి ఆ దారాన్ని మొత్తం అందులోకైతే ఎక్కించాలండి. అప్పుడు పర్ఫెక్ట్గా మనకైతే ఈజీగా వస్తుంది. ఇప్పుడు ఈ చివరి నుంచి అయితే మనకు ఈ సూది అనేది ఆ చివరి నుంచి బయటికి రావాలి. చూడండి, ఎక్కడ మనకు సూది అనేది ఎక్కడ గుచ్చుకోకుండానైతే బయటికి అయితే ఈజీగా వచ్చేసింది. ఇప్పుడు ఈ సూదికున్న దారాన్ని అయితే గట్టిగా లాగుతూ దాన్ని అయితే మనం ఈ లెఫ్ట్ హ్యాండ్తో పట్టుకొని చాలా ఈజీగా స్మూత్గా వదులుతూ ఉంటే అది రివర్స్గా వచ్చేస్తుందండి. చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది. మనకు డోరీస్ అనేవి ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేను లాగుతూ ఉంటే చాలా నాకు ఈజీగా వచ్చేస్తుంది కదా. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇంతకంటే మీకు ఇంకా సన్నగా రావాలన్నా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా మీరు మళ్ళీ ఒకసారి క్లారిటీగా చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ నేనైతే లోపటి సైడ్కి అయితే దారం అనేది తీసేసి మలకేసాక ఇలా తిప్పేసి అయితే నేనైతే సూది దారం అనేది ఇలా తీస్తున్నాను. క్లారిటీగా చూడండి, వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకండి. చిన్న చిన్న టిప్స్ అనేవి ఉన్నదే కొద్ది వీడియో కదండి, అది కూడా స్కిప్ చేసి చూస్తే మీకు ఏమర్థమవుతుంది. ఇలాంటి చిన్న చిన్నవి పాటిస్తేనే మనకు కూడా ఇంట్లో మనీ అనేది సేఫ్ అవుతుంది. మనవి మనం కుట్టుకోవడం కూడా మనకు చాలా హ్యాపీనెస్ అనేది ఉంటుంది కదా. అలా అని చెప్పేసి ఈ వీడియో పోస్ట్ చేయడం జరుగుతుందండి. మీరు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇది నేను ఇలా చెప్పిన ప్రాసెస్ తోటైతే చూడండి, చాలా ఈజీగా మనకు క్లాత్ అనేది అయితే బయటకు వస్తుంది. చాలా ఈ బయట మనకు రెడీమేడ్గా దొరుకుతాయి కదా, పెట్టుకోవచ్చు, ఇంత ప్రాసెస్ ఎందుకు అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. కానీ అవి బయట కొన్నవి ఏంటంటే అందులో జరి ఉండడం వల్ల కొంచెం గుచ్చినట్టు అవుతుందండి. అందుకని ఇలా క్లాత్తో చేసుకోవడం వల్ల చాలా సాఫ్ట్గా మంచిగా మనకు కన్వీనియంట్గా ఉంటుందని చెప్పేసి అయితే అనుకుంటున్నాను నేను. ఇలా ఈజీగా అయితే ట్రై చేసుకోవచ్చు. ఇప్పుడు కిందికి వచ్చేసి హ్యాంగింగ్స్ వచ్చేసి అయితే నేను ఏం డిజైన్గా చేయట్లేను. మీకు ఏంటంటే చాలా సింపుల్గా వచ్చేలా ఈ వీడియో అనేది అర్థమయ్యేలా నేనైతే క్లారిటీ ఇవ్వడం కోసం అయితే నీట్గా సింపుల్గా చెప్తున్నాను. మనకు అదే క్లాత్తో అయితే నేను తీసుకుంటున్నాను. మీ దగ్గర మీకు ఉన్న బ్లౌజ్ పీస్ అయితే డిఫరెంట్ కలర్లో ఉంటే మీరు అయినా డిఫరెంట్ కలర్లో అయినా పెట్టేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా స్క్వేర్ షేప్లో ఉన్న దాన్ని అయితే నేను కట్ చేశాక సమోసా అలాగైతే మడత పెట్టేసుకొని దాన్ని ఒక కుట్టు వేసుకోవాలి. చూసారు కదా, చివరన మనం అయితే థ్రెడ్ అనేది పెట్టేసుకొని లాస్ట్లో వచ్చేసి అయితే చిన్నగా కుట్టు అనేది అక్కడైతే చేసేసాను నేను. ఈ చివర్లో వచ్చేసి ఈ ఫోల్డింగ్ చూసారు కదా, ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకోవడం వల్ల నీట్గా వస్తుంది. మనకు దారం ఎక్కడ కూడా బయటికి అనేది కనబడదు, క్లాత్ ఎక్స్ట్రా అనేది కూడా బయటికి కనబడకుండా నీట్గా ఫినిషింగ్ అనేది వస్తుంది. చూసారు కదా, ఈ ఎక్స్ట్రాస్ అనేది కొద్దిగా కట్ చేసుకొని ఇప్పుడు దాన్ని అయితే రివర్స్ తీసేసుకుంటే సరిపోతుందండి, నీట్గా వస్తుంది.
చూడండి, చాలా నీట్ అంటే నీట్గా ఉంది కదా మన ప్రాసెస్ అయితే. నాకైతే ఇది చాలా ఈజీగా అనిపించింది. ఫస్ట్లో అయితే నాకైతే ఈ డోరీస్ చేయడం అంటే చాలా కష్టంగా అనిపించేది. కానీ నేను కూడా ఇలాగే ఒక వీడియోలో చూశాను, చాలా సింపుల్గా అయిపోయిందండి. ఇంకొకటి కూడా సేమ్ యాజ్ it is ఇలాగే చేసేసుకుంటే సరిపోతుంది. ఫోల్డింగ్ అనేది ఇలా క్రాస్లో పెట్టేసి ఆ చివరికి వచ్చేసి మనం చేసుకున్న డోరీ దారం అనేసి చివర్లో ఎడ్జ్లో చూడండి, ఇంకా కొంచెం బయటికి పెట్టినా పర్లేదు, నాకేంటంటే అలవాటు కాబట్టి నేను అలా పెట్టేసుకొని కుట్టేస్తున్నాను. ఆ చివరి నుంచి ఒక రెండు మూడు సార్లు కుట్టు అనేది వేస్తూ బయటికి తీసామంటే జిగ్జాగ్లా పడిపోతుంది. ఇప్పుడు ఈ చివర్లో వచ్చేసి ఫోల్డ్ చేసేసి కొంచెంగా ఇక్కడ కూడా కుట్టు వేసామంటే గట్టిగా పడిపోతుంది కదా. ఈ ఎక్స్ట్రాస్ అనేవి మనం కట్ చేసుకుంటే ఇప్పుడు నీట్గా వచ్చేస్తుంది మనకు. ఇలా మీరు ఇంట్లో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీ ఇంట్లో ఇప్పుడు మిషన్ లేని వారు ఎవరున్నారు చెప్పండి? ప్రతి ఇంటికి ఒక మిషన్ ఉంది కాబట్టి అన్నీ మనం ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే మనకు కూడా హ్యాపీనెస్ చాలా బాగా అనిపిస్తుంది కదండి. చూసారు కదా, చాలా సింపుల్గా ఈజీగా మన ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకేముందండి, తీసేసి బ్లౌజ్కి పెట్టేసుకోవడమే. నేను ఓన్లీ ఈ డోరీ దారం అయితే చూపించాను కదా. మరి వీడియో నచ్చిందా? ఆలస్యం చేయకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్.